Hi friends, welcome back to my channel. ఈరోజు Lavanya Cooking Vlogsలో హెల్దీ జ్యూస్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాము. బీట్రూట్ జ్యూస్ని ఇంట్లోనే టేస్టీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా బీట్రూట్ జ్యూస్ వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. బీట్రూట్లో నైట్రేట్ శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ బీట్రూట్ జ్యూస్ని డైలీ తీసుకోవడం ద్వారా రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఇలా రోజు తీసుకోకపోయినా వారానికి రెండు సార్లు అయినా ఈ బీట్రూట్ జ్యూస్ని చేసుకొని తాగండి. రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. గుండెకి, మజిల్స్కి రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. సర్జరీ చేయించుకున్న వాళ్ళకి ఈ బీట్రూట్ జ్యూసు బాగా ఉపయోగపడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ బీట్రూట్ జ్యూస్ను ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. బీట్రూట్ జ్యూస్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా బీట్రూట్ను తీసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయను కూడా తీసుకోవాలి. బీట్రూట్ను మొత్తం కూడా ఇలా పీలప్ చేసుకోండి. బీట్రూట్ మొత్తాన్ని ఇలా పీలప్ చేసుకొని ముందర ఉన్న కాడను కట్ చేసుకోవాలి. బీట్రూట్ను ముందర ఉన్న కాడను కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. బీట్రూట్ను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని నిమ్మకాయను కూడా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బీట్రూట్ను మిక్సీ పట్టుకుందాం. బీట్రూట్ను మిక్సీ పట్టడానికి ఒక మిక్సింగ్ జార్ తీసుకొని మనం సన్నగా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలను మిక్సీలో వేసుకోవాలి. బీట్రూట్ ముక్కలన్నిటినీ మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. బీట్రూట్ను మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. ఇందులో చాలామంది షుగర్ వేస్తుంటారు. షుగర్ వేయకండి, హెల్త్కు మంచిది కాదు. జ్యూస్లో కొద్దిగా ఇలా కచ్చా పచ్చాగా పట్టుకున్న బీట్రూట్ పేస్ట్లోకి కొద్దిగా వాటర్ వేసి మరొకసారి మిక్సీ పట్టుకుందాం. ఇలా ఫైన్ పేస్ట్ లాగా రెడీ అయిన బీట్రూట్ పేస్ట్ను వడకట్టుకోవాలి. బీట్రూట్ పేస్ట్ను వడకట్టుకోవడానికి ఒక బౌలు తీసుకోవాలి. బీట్రూట్ను వడకట్టుకోవడానికి ఇట్లా ఒక బౌల్ తీసుకొని అందు దానిపై ఒక క్లాత్ వేసుకొని మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ పేస్ట్ను క్లాత్ పై వేసుకోవాలి. ఇలా బీట్రూట్ పేస్ట్ను క్లాత్ పై వేసుకొని క్లాత్ మొత్తాన్ని కూడా ఇలా తిప్పుతూ ప్రెస్ చేస్తూ జ్యూస్ను పిండుకోవాలి. క్లాత్ను మనం ఎందుకు వాడుతున్నామంటే జ్యూస్ను పిప్పిని సపరేట్ చేయడానికి క్లాత్ బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఒత్తుతూ జ్యూస్ను పిండుకోండి. పిప్పి ఇలా సపరేట్ అవుతుంది.
ఇలా రెడీ అయిన జ్యూస్ను ఒక గ్లాస్లోకి తీసుకుందాం. నేను తీసుకున్న ఒక బీట్రూట్కు నాకు ఒక గ్లాస్ జ్యూస్ రెడీ అయ్యింది. ఇలా రెడీ చేసుకున్న జ్యూస్ను ఒక గ్లాస్లోకి వేసుకోవాలి. జ్యూస్ మరి కాస్త టేస్ట్ కోసం కొద్దిగా ఒక నిమ్మ చెక్కను పిండుకోవాలి. నేను రెండు నిమ్మ చెక్కలను పిండుకుంటున్నాను. మీరు మీ పులుపును బట్టి నిమ్మకాయలను పిండుకోండి. ఈ విధంగా జ్యూస్ను పిండుకోవాలి. మీరు ఇంకాస్త టేస్టీ కోసం తేనెను ఒక స్పూన్ వేసుకోండి. షుగర్ను మాత్రం వాడకండి. ఇలా బీట్రూట్ జ్యూస్లోకి నిమ్మకాయను పిండి కలుపుకుంటే హెల్దీ అయిన బీట్రూట్ జ్యూస్ రెడీ అయ్యింది. ఈ బీట్రూట్ జ్యూస్ రోజు మార్నింగ్ లేవగానే బ్రష్ చేశాక రోజు ఒక గ్లాస్ తీసుకుంటే చాలా ఎనర్జీగా ఉంటుంది. మీరు కూడా ఈ బీట్రూట్ జ్యూస్ను ప్రిపేర్ చేసి ఇంట్లో ఉన్న పిల్లలకు పెద్దలకు ఇవ్వండి. పిల్లలకు ఈ బీట్రూట్ జ్యూస్ హెల్త్కి చాలా మంచిది. ఈ బీట్రూట్ జ్యూస్ను పిల్లలకు రోజు మార్నింగ్ ఇవ్వండి, చాలా హెల్తీగా ఎనర్జీగా ఉంటారు. నేను ప్రిపేర్ చేసిన ఈ బీట్రూట్ జ్యూసు మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.